టాలీవుడ్లో one of the top heroes అయిన జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిది ఆయ్ సినిమా హీరో నార్నె నితిన్ పెళ్లి హైదరాబాద్లో ఎంతో ఘనంగా జరిగింది. హీరో నితిన్ శివానీల పెళ్లిలో టాలీవుడ్ సెలబ్రిటీలు ఎంతో మంది హాజరయ్యారు. టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్స్ అయిన అల్లు అరవింద్, సురేష్ బాబు, హీరోలు రానా దగ్గుబాటి, తన భార్య మిహిక, నాగచైతన్య ఇలా ఎంతో మంది పెళ్లిలో నూతన వధువరులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ కనిపించారు. అలానే పెళ్లిలో నందమూరి కుటుంబ సభ్యులు కూడా అందరూ ఎంతో ఆనందంగా ముచ్చటిస్తూ కనిపించారు. తన బావమరిది పెళ్లిలో నూతన వధూవరులకి శుభాకాంక్షలు తెలియజేశారు జూనియర్ ఎన్టీఆర్. తనకి ఎంతో మంచి స్నేహితుడైన రాజీవ్ కనకాల గారు కూడా ఈ పెళ్లిలో కనిపించారు. తన తమ్ముడు నితిన్ పెళ్లిలో దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటూ ఎంతో హడావిడిగా కనిపించారు జూనియర్ ఎన్టీఆర్ గారి భార్య లక్ష్మీ ప్రణతి గారు. అంగరంగ వైభవంగా జరిగిన నితిన్ శివానీల పెళ్లి వీడియో మీరు కూడా చూసేయండి. న్యూ కపుల్కి శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching.